హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు వీడియో ఇంత జనం ఉన్నారు, ఏంటి ఏం జరగబోతుంది Aadi Lakshmi terrace garden YouTube ఛానల్లో అనుకుంటున్నారా? చెప్తానండి. వీళ్ళందరూ ఎవరు, ఏంటి అసలు ఇదంతా హడావిడి, గార్డెను ఇదంతా అవునా కాదా, ఏంటి గార్డెన్లో వీడియో అనుకో, గార్డెన్లో వీడియోనండి ఈరోజు. చక్కగా వీళ్ళందరూ ఎవరు స్టూడెంట్స్లా కనిపిస్తున్నారు కదా, ఐడి కార్డ్స్ అవన్నీ చక్కగా వేసుకొని మంచిగా స్టూడెంట్స్లా కనిపిస్తున్నారు కదా, వాళ్ళే స్టూడెంట్సేనండి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఒక్కొక్క మొక్కని అబ్జర్వ్ చేస్తున్నారు, నన్ను అడిగి తెలుసుకుంటున్నారు. అదే ఎవరనుకుంటున్నారు, మీరు అన్నట్టు స్టూడెంట్సే. ఏ స్టూడెంట్స్ అనుకుంటున్నారు? మిద్దె తోటల గురించి తెలుసుకోవడానికి వచ్చిన స్టూడెంట్స్ అండి. మిద్దె తోటల గురించి స్టూడెంట్స్ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి మా విజయనగరం గొప్పతనం. మా విజయనగరంలోని మొన్న మీరు చూశారు కదా, ఆచార్య ఎన్జీరంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో మిద్దె తోటలపై అవగాహన సదస్సు ఏడు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దానికి ఒక రోజు నేను క్లాసు చెప్పడానికి వెళ్ళాను అన్నాను కదండి, రీసోర్స్ పర్సన్గా మన మిద్దె తోటల గురించి మాట్లాడడానికి వెళ్ళానండి. ఆ వీడియో మీరు చూశారు. అయితే మనం చెప్పాము వాళ్ళకి ఇవి ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి, ఏ విధంగా దీని మిద్దె తోటలు ఈజీగా మనం ఎలా చేసుకోవచ్చు, ఇంట్లో మన ఫుడ్ మనం ఎలా గ్రో చేసుకోవచ్చు, అంటే మన కూరగాయలు మనమే ఎలా పండించుకోవచ్చు, మన ఆహారాన్ని మనమే ఎలాగ చక్కగా కెమికల్స్ లేకుండా తయారు చేసుకోవచ్చు అనేది అది చెప్పాను. అది వీడియో కూడా మీరు చూశారు. అయితే ఇప్పుడు కంటితో చెవులతో విన్నది కన్నా కంటితో చూస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. అందుకు ఏంటంటే దీనికి ఆ రోజు మీకు ఆ శిక్షణా కార్యక్రమం అయిపోయిన తర్వాత మొత్తం వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దాన్ని క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా అంటే ప్రత్యక్షంగా చూడడానికి అసలు మిద్దె తోట అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా అమర్చుకోవాలి, ఏంటి, ఎలా పండిస్తున్నారు అనే దాన్ని చూడడానికి ప్రత్యక్షంగా మన గార్డెన్కి ఆచార్య ఎన్జీరంగా యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ సారు వారి స్టూడెంట్స్ని తీసుకొని, ముప్పై మంది స్టూడెంట్స్ అంటే వాళ్ళందరినీ తీసుకొని చక్కగా ఇక్కడికి చూపించడానికి వచ్చారండి. చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకు అంటే ఇటువంటి శిక్షణా తరగతులు, వీటిపై అవగాహన సదస్సులు, వీటిపై క్షేత్రస్థాయి పరిశీలనలు జరగడం కూడా చాలా ఆనందం వేసింది. నా ప్రయత్నం మీకు అందరికీ తెలుసు, మనం ఇదంతా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసుకోవాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనేది మన ప్రయత్నం కదా. మన గ్రూపుల ద్వారాగా, యూట్యూబ్ ద్వారాగా ఇవన్నీ కూడా ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్నాము. దానిలో ఇంకా మనం ముందుకెళ్ళడానికి, ఇంకా మనం అందరికీ ముందుకి ఈ విషయాన్ని కొంత ఇంకా చాలామందికి చేరవేయడానికి ఒక అవకాశం నాకైతే బాగా వచ్చింది అనుకుంటున్నాను నేను. స్టూడెంట్స్ అందరికీ నేను గార్డెన్ అంతా తిప్పి తిరిగి చూపించి ప్రతి మొక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. వాళ్ళు కూడా చాలా చక్కగా ఓపికగా, అసలు ఇప్పుడు యువత అంతా ఎటో ఏదో వెళ్ళిపోతుంది అనుకున్నాం కానీ కానీ ఈ వేలోకి, ఈ ఆర్గానిక్ వేలోకి, ఈ మొక్కల పెంపకంలోకి ఈ ఆహారం తయారు చేసుకునే మన గార్డెనింగ్ చేయడానికి ముందుకొచ్చారంటే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు ఎవరు కూడా వ్యవసాయం చేయడానికి కానీ ఇలాంటి పనులు చేయడానికి ముందుకు రావడం లేదు. కానీ ఈ పిల్లలకు మాత్రం నేను హ్యాట్సాప్ చెప్పొచ్చు, ఈ రంగంలోకి వచ్చారు చక్కగా. చూడండి, ఇదంతా డ్రాగన్ ఫ్రూట్, ఇది ఒక లైను. నా గార్డెన్ మీరు రోజు చూస్తూనే ఉంటారు, అందుకే నేను మొక్కలను అయితే చూపించడం లేదండి. మీరు రోజు చూస్తూనే ఉంటారు కాబట్టి చక్కగా మీరు గార్డెన్లో అన్నీ చూస్తున్నారు, మొక్కలు చూస్తున్నారు, ఏ ఏ మొక్క ఎక్కడో తెలుస్తుంది. కానీ ఈరోజు మీకు చూడాల్సినంత స్టూడెంట్స్ని మీరు చూస్తారనేసి వాళ్ళు చూపిస్తున్నామండి. మొక్కల్ని గార్డెన్ని డైలీ చూస్తున్నారు కదా మీరు. నేను రోజుకో మొక్క గురించి నేను దాని కేరింగ్ ఎలా పెంచుకోవాలి, హార్వెస్ట్ చేసే వరకు కూడా డైలీ వీడియోలు పెడుతున్నాను కదా. మీకు వీలైతే ఆ వీడియోస్ని ఒకసారి మీరు మీరు చూస్తే బాగుంటుంది. నా వీడియోలు చాలా ఐదు వందల వరకు ఉన్నాయండి వీడియోస్. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీరు ఎప్పుడైనా వీలైనప్పుడు చూస్తూ ఉండండి. మొక్కల గురించి మంచి విషయాలండి, అవి ఎంత నేర్చుకున్నా కూడా తక్కువేనండి మనకది. అయితే ఇప్పుడు సార్కి ఏంటి మిద్దె తోటల గురించి, తర్వాత మన స్టూడెంట్స్కి ఏంటి కూడా ఈ విధంగా వాళ్ళు అడిగిన ప్రతి డౌట్కి నేను సమాధానం చెప్తూ, అలాగే నాకు తెలిసిన విషయాల్ని వాళ్ళకి చూపిస్తూ ఇలా గార్డెన్ అంతా కూడా తిప్పి చూపించడం జరిగిందండి. దీని ద్వారాగా వాళ్ళకి కొంతైనా అవగాహన వెళ్ళాలి, కొంతైనా నమ్మకం రావాలి. మన క్లాసులు చెప్పేసి గంటల గంటల క్లాసులు చెప్పేసినంత మాత్రాన వాళ్ళకి అసలు అది నిజమా కాదా, చేయగలమా లేదా అని ఒక మీమాంస, ఒక డౌట్ ఉండిపోతుంది అనమాట. అది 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 క్లియర్ చేయాలంటే ఇటువంటి క్షేత్రస్థాయి పరిశీలన జరగాలండి. అందుకు నేను ఈ విధంగా వాళ్ళకి శిక్షణ దీనిలో చూపించడం జరిగింది మా గార్డెన్లో. అలాగే మన కడుగు నీళ్ళు ద్రావణం చేస్తాం కదండి, రైస్ వాటర్ ఫర్టిలైజర్ అంటాం కదా మనం, ఫర్టిలైజర్ అనొద్దని చెప్పారు సారు, <laughs> అదే ద్రావణం. అయితే ఈ ద్రావణాన్ని నేను ఎలా తయారు చేసుకున్నాను, ఆ కూరగాయలతోని వాటితోని రోజు కడుగు నీళ్ళు ఇందులో పోసి నిలవ ఉంచి దీన్ని త్రీ డేస్ తర్వాత మళ్ళీ దాన్ని నాలుగింతల వాటర్ కలిపి మొక్కలకి ఇచ్చుకోవడం, దాని మీద వాళ్ళకి చూపిస్తే అసలు ఇంత ఇంత మంచిగా ఉపయోగపడుతుందా ఏంటని అనేసి చాలా చాలా ఆశ్చర్యం అయిపోయారండి వాళ్ళు.
పండును
దాన్ని ఫర్టిలైజర్ అంటారు. ఇక్కడి నుంచి ఆ పదం మానేయాలి.
మాకు అన్నిటికి ఫర్టిలైజర్ అలవాటు అయిపోయింది.
ఫర్టిలైజర్ అంటే రసాయన యూరియా, సూపరు, పొటాష్ వీటిని ఫర్టిలైజర్ అంటారు.
మరి దీన్ని
మెన్యూర్ అనండి, లేకపోతే ద్రావణం
మెన్యూర్ అంటే కదా, అరటిపండు ద్రావణం తెలుగులో.
అలా అనండి, కానీ ఫర్టిలైజర్ అని ఫస్ట్ వస్తాయి.
ఓకే, ఇప్పుడు దీన్ని అరటిపండు
ఇవన్నీ మీరు మాట్లాడి సైంటిఫిక్ ఫారంలో అమ్మా అమ్మా ఆర్గానిక్ మెన్యూరు మెన్యూరు ఈ పదాలే వాడండి.
అక్కడ స్టిక్ ఉంటుంది చూడమ్మ దాని వెనకాతల.
మెన్యూర్, ఆర్గానిక్, ఆర్గానిక్ ఇలా అనండి.
ఓకే ఓకే, అలా ఎందుకు సార్ మనం తెలుగు మాట్లాడేది?
ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ పదం మీ డిక్షనరీ.
అరటిపండు ద్రావణం పెడతాం, మర్చిపోతాం. అందులో ఒక అరటిపండు వచ్చు, ఒక కమలా పండు ఉండొచ్చు, అన్ని అరటిపండు ఓన్లీ అరటిపళ్ళే ఉండక్కర్లేదు. అన్ని పళ్ళు మిగిలిపోయాయి అనుకోండి, కొంచెం కొంచెం ఒక్కోటి ఒక యాపిల్ మిగిలి శుభ్రంగా ఇందులో వేసి బాటిల్ వేసేయండి. అది ఎంత వెయిట్ ఉందో అంత బెల్లం వేసేయండి, శుభ్రంగా పిసికేసి ఇలా పెట్టి నీళ్ళు కూడా వేయక్కర్లేదు, దానిలో లిక్విడ్ తయారైపోద్ది, బెల్లం కరిగిపోద్ది కదా తడికి. ఇలా ఉంటుంది అనమాట. పదిహేను రోజులు తర్వాత దీన్ని వాడుకోవాలి. అలాగే ఏంటంటే మూడు నెలల వరకు వాడుకోవచ్చు. పదిహేను రోజుల తర్వాత తయారైన తర్వాత మూడు నెలల లోపు ఆ డ్రమ్ము నీళ్ళకి నేను ఇంత చారడేస్తాను, కలిపేసరికి చక్కగా టీ డికాషన్ కలర్లో వస్తుంది అనమాట వాటర్. దాన్ని ఒక రోజు వాటరింగ్.
ఇలాగనమాట.
స్ప్రే కూడా ఇవ్వచ్చు.
ఆ స్ప్రే కూడా ఇవ్వచ్చు. ఇది ఆకుకూరలకు వేయకూడదు, మిగతా అన్ని రకాల పళ్ళ జాతులు కూర జాతులు అన్నిటికీ ఇచ్చుకోవచ్చు.
ఆకుకూరలు వేస్తే
ఆకుకూరల కంటే ఇది పుష్పించే గుణం దీనిలో ఉంటుంది అనమాట. పుష్పాలు ఇచ్చే గుణం దీనిలో ఉంది. అది ఆకులు పుష్పించలేవు కదా, ఇబ్బంది పడతాయి అనమాట. అది పుష్పించలేవు, ఇబ్బంది పడుతుంది అనమాట.
మీరు ప్రాక్టికల్గా చూసారా మీరు?
ప్రాక్టికల్గా నాకు అసలు తెలియదు, నా అనుభవం ప్రతిదీ నేను సైంటిస్ట్ కాదు, నేను అసలు అగ్రికల్చర్ బీఎస్సీ చదవలేదు.
ఆ, అది కాదు మేడం.
నాకు నేను
ఆ, అలాగని కాదు, మీరు మామూలుగా ఆకుకూరలు తీసి అంటే దాని రిజల్ట్ ఏమైనా చూసారా అంటున్నాను.
రిజల్ట్ రిజల్ట్ అయితే నేను ఆకుకూరలకు అసలు వేయలేదు. నేను తెలిసిన తర్వాత ఇంకైపోద్ది కాదు కదా.
ఎవరో ఆవిడ చెప్పింది
ఇప్పుడు నేను కొన్ని యూట్యూబ్ ద్వారా కొన్ని
ఆ, ఓకే ఓకే.
ఫాలో అవుతున్నాం.
నేర్చుకున్నాను. నేను ఇంకొకటున్నారు, ఇది నాకు నెమటోడిస్ రాకుండా నేను తయారు చేస్తుంది పొగాకు కషాయం, కషాయం అనమాట.
కషాయం.
ఇది ఇది త్రీ మంత్స్ నుంచి ఉంది, చిక్కగా అయిపోతూ ఉంది.
నెమటోడ్స్ నెమటోడ్స్ అంటే వేరు బుడుపులు.
వేర్ల దగ్గర బొడుపుల్లాగా, వేరు బొడుపులా దాని పేరు.
అదే వేరు బుడుపులే దాంట్లోను డిసీజ్, అదో డిసీజ్ నెమటోడ్స్ పోద్ది, మొక్క మొత్తం పోద్ది.
అది వచ్చిందంటే ఇమీడియట్ చచ్చిపోద్ది మొక్క. అది చచ్చిపోయే వరకు కూడా మనకు తెలియడం లేదు.
ఉమ్.
రోజు బాగుంటది, ఉదయం సరికి వాడిపోయి ఉంటుంది. అయ్యో నీళ్ళు చల్లదని మనం నీళ్ళు పోస్తుంటాం, ఇంకా అది డెవలప్ అయిపోద్ది.
వేరుశనగ మొక్కల్లో నెమటోడ్స్ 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 దానికి కెమికల్
చచ్చి కానీ తర్వాత వచ్చిన తర్వాత ఎన్నైనా చెయ్యండి, అది పోదు. మొక్కను పీకి పారేయడమే తప్ప ఎంత ఖరీదైన మొక్క అయినా
ఈ ఈ పొగ కషాయంకి రెస్పాన్స్ ఉంది, దీనికి రెస్పాన్స్ ఉంది అనమాట.
చాలానండి. ఇది అంటే అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి,
దానికి దానికి కెమికల్స్ లో కూడా దానికి ఎటువంటి ఇది కెమికల్స్ లేవు దానికి.
ఓకే,
ప్యాడీలో వచ్చింది సార్ నెమటోడ్స్
ఆకే కదా.
నెమటోడ్ కంట్రోల్కి లేదు. మాకు పొలాల్లో రైతులకి
ప్యాడీలో.
నేను దీని ద్వారా కంట్రోల్ చేసుకున్నాను సార్.
కంట్రోల్కి ఏమి ఉండదు.
నేను ఇది ఇది పదిహేను రోజులకు ఒకసారి ఇలా కొంచెం కొంచెం వాటర్లో కలిపి ఇది ఒక రోజు వాటరింగ్ ఇచ్చేసుకోవడం అదనమాట.
అదే అదే మీరు స్మాల్ స్కేల్లో కాబట్టి మీకు వచ్చింది కషాయం.
అలా గోమూత్రం అక్కడ విలేజ్ నుంచి పట్టించి తెచ్చుకొని ఇలా వాడుకుంటూ ఉన్నా కొలది చిక్కగా అయిపోతుంటుంది. ఫస్ట్ పల్చగా ఉంటుంది, తర్వాత చిక్కగా అయిపోద్ది. మంచిగా బ్యాడ్ స్మెల్ అలాగేం ఉండదు. గోమూత్రం అంటే మనం ఏం భరించలేని స్మెల్ కానీ ఏది కానీ ఉండదు.
దే దేశీ గోవా, దేశీ గో జెర్సీ కాదు, దేశీ
జెర్సీ అంటే దేశీ.
జెర్సీ వేరే, A two
దేశీ
దేశవాళి దేశీయ
A two A two cow.
దేశవాళీ go not out.
మన ఇప్పుడు వెళ్తున్న బ్రాండ్ ఏ టూ.
ఇది చక్కగా లేదు మాకు ఊర్లో
అది మీరు లీటర్స్లో కొంటారా? కొంటారా?
తీసుకొస్తాను,
పట్టిస్తాము, చుట్టాలు ఉన్నారు, వాళ్ళకి ఆవులు ఉన్నాయి, పట్టిస్తారు అనమాట.
మీకు కావాలంటే జంపేటలో ఇస్తారు.
తీసుకుని రండి ఒక పది లీటర్లు.
అలాగే దీన్ని స్ప్రే, ఆ గోమూత్రం స్ప్రే చక్కగా స్ప్రేకి వాడుకోవచ్చు. అన్నం ద్రావణం అన్నాను కదా, ఇదిగోండి మిగిలిపోయింది అన్నం
బుద్ధవనం.
అది చూడు, చూడు.
అన్నాను. మనం మన మొక్కలు ఉన్న వాళ్ళు ఏది పారేయక్కర్లేదు అన్నాను కదా. చారు మిగిలిపోయిన, అన్న పేరు కూర మిగిలిపోయినా ఏం బెంగపడకండి, పాలు ఎరిపోయిన బాధపడకండి అన్నానా. ఇంత ఒకప్పుడు బాధపడేవారు, ఇప్పుడు బాధపడక్కర్లేదు. ఇలాగా చక్కగా నానపెట్టేసాను, రోజు పుల్ల పెట్టి తిప్పేస్తుంటారు. ఆ రోజు రోజు చిక్కగా తయారవుతూ ఉంటుంది ద్రావణం. దీన్ని స్ప్రేకి వాడుకుంటే పురుగులు అసలు ఉండవు, మన బ్రతిమల్లా ఉండదు ఇది. దీనికి లేదు మనకు పురుగులు లేవు, లిక్విడ్ ఏం చేయాలనుకుంటే అన్నాన్ని శుభ్రం పిండి తీసి పక్కన పడేసి దీన్ని వాటర్లోని ఒకసారి ఒక రోజు వాటరింగ్ టెన్ డేస్కో పట్టలేదు అన్నాను కదా, మరి ఉన్నాయి లేదు నాకు ఆల్రెడీ రెండు నెలలు సరిపడిన పట్టలేదు నా దగ్గర. ఈలోపు మళ్ళీ ఇంట్లో ఏమిటి పాడైపోతుంటాయి.
మళ్ళీ మళ్ళీ ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ పదం వెళ్ళిపోతుంది.
సార్ సారీ సార్, అది మర్చిపోతున్నాను, అలవాటు అయిపోయింది అది.
ఓకే.
ఆ, అదే అదే కెమికల్.
ఫెర్టిలైజర్ అంటే పూర్తి స్థాయి ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో రసాయనాలు ఏదైతే ఈక్వేషన్ జరిగి, ఇండస్ట్రియల్ ఈక్వేషన్ జరిగి ప్రొడ్యూస్ అయిన urea, single super phosphate, muriate of potash, D A P, వీటన్నిటి కాంప్లెక్స్, వీటన్నిటి ఫెర్టిలైజర్ అని పదం ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, కాసేపు ఆగి చెప్పండి, నేను చెప్తాను.
అది they they just born with with chemical reaction in an industry.
ఆ, okay.
ఆ ఫెర్టిలైజర్ పదాన్ని వదిలేయాలి మనం.
ఇది ఎలా వస్తుంది? కళ్ళు వాసన వస్తుందా?
మజ్జిగ.
పుల్ల మజ్జిగ. అదే నెయ్యి చేసిన ఆవు పాలు మజ్జిగ అయితే మరీ ఎక్సలెంట్ అన్నమాట.
పొల్లటి మజ్జిగ
మంచి కళ్ళు వాసన వస్తుంది సార్, భరించలేని వాసన. కుళ్ళు వాసన మాత్రం రాదు, కళ్ళు వాసన వస్తుంది.
అదే రాదు రాదు, కళ్ళు కళ్ళు వాసన
అటు నుంచి ఇటు గాలి వస్తుంది, మీరు సేఫ్.
దీన్ని చక్కగాను సో ఇది కూడా మంచిగా స్ప్రే చేసుకోవచ్చు మొక్కలకి, మంచిగా స్ప్రే చేసుకోవచ్చు.
పుల్లటి మజ్జిగ. మా బ్యానర్ ఎక్కడ చూడు,
సాయిల్ కూడా ఇచ్చుకోవచ్చు. సాయిల్కి ఇస్తే మంచి గుల్లగా అయ్యి సాయిల్ మొక్కలు మంచిగా హెల్దీగా ఉంటాయి. ఇది ఒక స్టేజ్ లోనైతే ఇప్పుడు మొక్క పెట్టాము, తీగ వచ్చింది, ఆ పువ్వులు వస్తుంటాయి కొత్తగా, దానికి ఇంకా అంటే స్టార్ట్ అవుతుంది, ఇంకా దానికి పూత కాత స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో ఇది ఇస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఇది అంటే మన ఆడవాళ్ళకి నా- ఈ ప్రెగ్నెన్సీ పుల్ల తినాలనిపిస్తుంది, అలాగ ఉపయోగపడుతుంది అనమాట ఇది. అలాగే ఈ విధంగా పుల్ల మజ్జిగ ఇంట్లో వేస్ట్ అంతా చక్కగా మనం మొక్కలకి ఇచ్చుకొని మొక్కలు పెంచుకోవడమే గార్డెనింగ్ అంటే. గార్డెనింగ్ అంటే ఏ ఆన్లైన్ బుక్ చేసుకొని కష్టపడిపోయి తెచ్చుకొని వాటి కోసం ఖరీదైన బాటిల్స్ కొని, ఖరీదైన టబ్బులు కొని, ఖరీదైన పెట్టక్కర్లేదు. మీకు ఎంత స్తోమత ఉంటే, ఎంత చేయగలిగితే, ఎంత సమయం ఉంటే అంత చేసుకోండి. ఇంకంటే అంటే ఎంతో కొంత చేసుకోమని ప్రతిమాలుతున్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ మీరు వారం అంతా కూరగాయలు కొనుక్కోలేకపోయినా రెండు రోజులు ఆకుకూరలు మనం చేసుకోగలమా? ఈజీగా డబ్బులు పెట్టి రెండు రోజులు ఆకుకూరలు సరిపోవండి, సరిపోతాయి. మేడం ముల మొక్కని ఎవరు అడిగారు బాబు? ఇదిగో నాకు రెండు ఉన్నాయి చూసావా? అదిగో చక్కని పెట్టుకుని నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నది నాకు ముల మొక్క.
కాస్తున్నాయండి.
చూడండి, ఇదిగో ములక్కాళ్ళు రెండేసి మూడు సాంబార్ కోస్తుంటుంది.
ఆ పెట్టి ఎక్కడ పెట్టి దేనికో
ఈసారి నాకు ఎక్కువ వస్తాయి, పిందెలు చాలా ఎక్కువ దిగింది ఈసారి. ఇప్పుడు దానికి నేనేం చేయాలనేసి అంటే అది వంద రూపాయల టబ్బులోనే ఉంది.
రవి ఫోటోగ్రాఫ్ తీయాలి.
అది చూస్తే బలమైన ముల మొక్క.
సరే,
అది ఇంకా రెడీ బ్లాక్ లోకి వచ్చేయాలి, ఫ్రూట్ వస్తుంది.
ఫ్రూట్ వస్తుందా?
ఇదిగో అంతా చూసి అంతా ఫ్రూటింగే.
మార్నింగ్ మీరు పెట్టారు కదా,
ఒకసారి
మార్నింగ్ ఎవరో ప్లేట్లో పెట్టి పెట్టారు.
సుగంధ సుగంధ
ఇదిగోండి,
ఏది తల్లి?
ఓకే
మలబరీ నేను పెట్టలేదమ్మా.
ఇగో తన ఇదంతా ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రూనింగ్ చేసేసినాక ఇలాగ వస్తుంది.
ఓకే
ఇది గ్రీన్ గా ఉన్నప్పుడు వగరగా ఉంటది,
ఓకే ఓకే మార్నింగ్ ఎవరో ప్లేట్లో
మామూలుగా అయితే మన
రెడ్
పెట్టి పెట్టారు.
మలబరీ సేమ్ ఇలాగే ఉంటుంది.
గా ఉన్న రెడ్ గా ఉన్నప్పుడు పుల్లగా ఉంటది, బ్లాక్ గా మాత్రం తీగ ఎంత కమ్మగా ఉంటుందో ఫ్రూట్.
ఈ ఫ్రూట్ మనం డైరెక్ట్ తినేవచ్చు అండి.
ఆహా, అంతే కోసుకొని తినేస్తాం మేము. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ, చాలా మంచిది మనకి. ఇదేంటంటే గ్రీన్ ఉంటాయి, నా దగ్గర పర్పుల్ ఉందన్నమాట, చిక్కుడుకాయ కూరలాగే
ఎలా వండుతారా మీరు కూర? బలచికిడిలాగే.
లైట్ గా ఉడికి ఇదే.
మేము కుడుతంటాం దీన్ని.
ఆహా ఇది ఆహా ఇది దీంతో కలిపి ఇది ముదిరింది కొంచెం అనమాట. అప్పుడే ఇది బెండ సీడా మేడం, సీడే. ఇది ఇది ఒక రకం వెరైటీ వంగ.
రవి పొట్లాలు.
ఇది పెన్నాడు వంగ, ఇది మొత్తం డిఫరెంట్, ఇది మన విజయనగరం కాదు. ఇలా వంగలో నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఒరిజినలే.
ఇదిగోండి సార్, ఇక్కడ సార్ల వంగ చూసారా మీరు?
పద పదమ్మా. చేత వంగడ, చార్ల వంగ.
చారల వంగ, ఆ గ్రీన్ మీద మెరూన్ చారలు వస్తుంది అనమాట. ఇది ఇది ఒక వంగ వెరైటీ. మనం వంగ మొక్క పెట్టుకున్నాం, చుట్టూరు ఆకుకూరలు పెట్టుకున్నాం. ఇదిగోండి గుత్తి బీర దేశవాళి, అసలు ఫస్ట్ వెరైటీ అది.
ఎవరు సెల్ సెల్ ఎవరిది? మేడం గారిని.
దీన్ని పచ్చడి చేసుకుంటే ఆ తొక్కతో కలిపి పచ్చడి చేసుకోవాలి, తొక్కతో కలిపి కూర చేసుకోవాలి, తొక్కతో కలిపి పప్పులో వేసుకోవాలి, తొక్క తీయకూడదు.
నేతి బీరకాయ అంటాం అదేనా?
అది కాదు, నేతి బీర అంటే ఒక్కొక్క బీరకాయ వస్తుంది.
కాదు కాదు,
అది అయిపోయింది, ఇక్కడ ఉండేవి అయిపోయింది చచ్చిపోయింది.
అది మొన్న అక్కడ చూసాను నేతి బీర.
ఇది తిప్పతీగ మెడిసిన్ ప్లాంట్, పౌడర్ చేసుకుంటాను అన్నానా, ఈ ఆకులు కూడా పౌడర్ లో కలిపేస్తాను అనమాట.
షుగర్
ఇది ఒక రకం.
క్యాబేజ్ ఫ్యామిలీ
అలాగే ఇక్కడ మీకు పొలంలో వస్తాయా సార్ ఇంత ఆకులు?
రావు, అదే కదా చెప్తున్నాను, అన్నిటికంటే ఆరోగ్యంగా ఉంది మీ తోట అంటున్నాను.
గుమ్మడి అది
ఇది దీన్ని భోంచేసి వచ్చి ఒక ఆకు కోసుకొని ఆనవే ఆనవే.
జస్ట్ నీళ్ళు కాదు.
ఇందులో ఆరెంజ్ పెట్టాము చుట్టూరు. ఇది ఇది కొంచెం ఇలాగ పచ్చిమిర్చి పెట్టి రోజు నాలుగు పచ్చిమిరపకాయలు చాలు. అన్ని చెట్లకి మీకు పచ్చిమిరపకాయలు హెల్దీగా ఇలా హ్యాంగింగ్ అయ్యే ఉంటాయి. ఎక్కడికాక ఇదిగోండి ఇలాగే ఉంటాయి హ్యాంగింగ్స్. ఇదిగోండి సార్, ఎక్కడికక్కడ ఇలాగే ఉంటాయి. అదంతా కరివేపాకు. మిగతా అన్ని కూడా ఇంక ఇప్పుడు స్టార్ట్, ఇప్పుడు కొత్తగా పెట్టు ఇలాగే ఎక్కడ ఎక్కడ చూసినా
అదే అదే పచ్చిమిరప హ్యాంగింగ్.
చూసాను
మిరపంతా హ్యాంగింగ్ అయ్యే ఉంటాయి, తెగులు రాదు.
ఓకే ఓకే, అవును,
నాలుగు నాలుగు కోస్తూనే ఉంటాను అని చెప్తున్నాను అనమాట ఏ రోజుకి ఆ రోజు. ఇప్పుడు ఇంకా కొత్తగా పెట్టుకున్నాను ఈ వెరైటీస్ అన్నీ కూడా. ఇంకా మిగతా కాకరలు వెరైటీ, క్యాబేజీ, తోట తోటకూరలో మీరు ఒక డిఫరెంట్ వెరైటీ ఇక్కడ ఉంది చూడండి. ఇదిగోండి, ఇది ఇదిగోండి మొత్తం కోసాను, చాలా ఎక్కువ ఉండేది.
పింక్.
ఇది క్యాబేజీ, ఇది పింక్ ఆకు గ్రీన్ వస్తుంది, కాడ పింక్ వస్తుంది. టేస్ట్ చూస్తే అసలు వదలలేరు. నార్మల్ తోటకూరలా కాదండి, అమోఘం ఈ టేస్ట్లు. మేము ఎందుకు నా వెజిటేరియన్గా మారిపోయామంటే ఈ టేస్ట్లు తిని తిని అసలు అవి అంత మరి ఇంకేం తినబుద్ధి కావట్లేదు అనమాట.
అవునండి,
ఎక్కడికైనా భోజనంకి వెళ్తే ఏదో పప్పు వేసుకున్నా పెరుగన్నం తిని వచ్చాం అన్నట్టుగా ఉంటుంది తప్ప తృప్తిగా ఉండడం లేదు. ఈ ఇంటి భోజనం అలవాటు అయిపోయి.
అవును.
అలాగే ఈ విత్తనాలు ఉంచేస్తాం, ఇవి ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర ఉంచినప్పుడు ఈ ఆకులు కూడా వాడుకోవచ్చు, విత్తనాలు ఒకటే.
నా పేరు డాక్టర్ కె తేజేశ్వరరావు అండి. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉండే వ్యవసాయ విశ్వవిద్యాలయం, ముఖ్యంగా చాలా మంచి వరి రకాలని బాపట్ల, సాంబా మసూరి, అదేవిధంగా స్వర్ణ, ఇదా మాటేరు వెయ్యి ఒకటి, మాటేరు వెయ్యి పది, ఈ రెండు రకాలు వచ్చిన ప్రాథమికంగా వచ్చిన ఏదైతే వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉందో ఆ విశ్వ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ వారం రోజుల పాటు ఏదైతే నైపుణ్య శిక్షణ కార్యక్రమం నా స నా సహచర స్టూడెంట్లతో చేయడం, ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా ఇక్కడ విజయనగరం జిల్లాలో దుప్పాటకి దుప్పాడ ప్రాంతంలో ఉండే ఆదిలక్ష్మి గారి ఏదైతే డాబా మీద పెంపకం, అదేవిధంగా మిద్దె తోటల పెంపకాన్ని నమూనా పోషకాహార తోటల విభాగంలో మేము అందరం శిక్షకులుగా ఒక ఇరవై మంది ఇక్కడికి వచ్చి ఈరోజు ఒక గంట గంటన్నర పాటు చాలా అంశాలు చర్చించడం, తను మాకు అన్నిటి గురించి తెలియజెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇంటి అవసరాలకు కావాలని కావాల్సిన కూరగాయలు, అదేవిధంగా ఇతర ఏదైతే ఫ ఫలాలు, అదేవిధంగా ఇంటి అవసరాలకు కావాల్సిన పువ్వులతో పాటు రకరకాల ఆరోగ్యరీత్యా ఏం అవసరం అనుకుంటే వాటికి సంబంధించిన మల్టీ విటమిన్ విటమిన్లు కానీ, అదేవిధంగా తమలపాకు కానీ, అదేవిధంగా చాలా మేము కూడా తెలుసుకోలేని చాలా వాటిని తెలియజెప్తూ, అదేవిధంగా ఆర్కిడ్స్, అదేవిధంగా ఇక్కడ వాడే ప్రతి పదార్థం ఏదైతే ఇంట్లో వ్యర్థం అనుకున్న దాన్ని ఇక్కడ అర్థవంతంగా తయారు చేయడం, చివరికి ఇంట్లో మిగిలిపోయిన ఏదైతే మనకి వరి ధాన్యం, వరి కూడును కూడా ఇక్కడ వాడడం. ముఖ్యంగా మేడం చెప్పిన దాంట్లో ఈ సేంద్రియంగా బనానా ఏదైతే మన బాగా మాగిన అరటిపళ్ళ నుంచి వచ్చిన ద్రావణాన్ని వాడడం, అదేవిధంగా వ్యర్థాలను పెట్టి ఎప్పటికప్పుడు పొల్లటి మజ్జిగను వాడడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మేము ఇక్కడ చూసిన గార్డెన్లో ఏ పంట మీద ఏ ఆకు మీద కూడా ఏ తెగుళ్ళకు సంబంధించిన ఆనవాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా పురుగులకు సంబంధించిన ప్రత్యేకంగా దెబ్బతీసే ఆనవాళ్ళు కానీ లేవు. ఎక్కడెక్కడైతే తన అవసరాలకి ఏం అవసరం అనుకుంటే ప్రతిదీ తన కిచెన్కి, ముఖ్యంగా తన యొక్క కుటుంబ అవసరాలకు కావాల్సిన ఏదైతే తనకి కిచెన్లో ఏం అవసరం అవన్నిటినీ ఇక్కడ చేయడం, వీటన్నిటిని ముఖ్యంగా తను ప్రతిరోజు చాలా సమయం వెచ్చించి యూట్యూబ్ ద్వారా ఈ చేస్తున్న ఈ ప్రసారాలని, అదేవిధంగా అన్నదాత ప్రోగ్రామ్స్ని, అదేవిధంగా అన్నీ చూసి ఎప్పటికప్పుడు ఈ హరిత వన హరిత విజయనగరం చేయాలన్న ఆవిడ భావజాలాన్ని మేము గ్రహించి తన దగ్గర శిక్షణ కోసం మేము రావడం, ఈ హరిత విజయనగరం అనేది కూడా రానున్న రోజుల్లో ఇది వందల్లో ఉన్నది వేల సంఖ్యలోకి మారాలని, వేల సంఖ్య నుంచి లక్షల సంఖ్యలోకి మారాలని, తనకు కూడా మంచి సబ్స్క్రైబర్లు పెరగాలి. అదేవిధంగా ఈ అంశాన్ని ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఏదైతే యావత్ విశ్వంలోనే తెలుగు తెలిసిన, తెలుగు మాధ్యమం తెలిసిన, భాష తెలిసిన ప్రతి ఒక్కరూ సంగ్రహించుకొని ఇది తద్వారా ఇటువంటి గార్డెన్ని వీలైతే గృహిణులు, అదేవిధంగా ఉద్యోగస్తులు, ఖాళీ సమయం ఉండేవాళ్ళు, అదేవిధంగా ముఖ్యంగా రిటైర్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే కొంచెం ఒక వయసు వచ్చిన తర్వాత బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరూ ఇంటి అవసరాల కోసం రేపు పొద్దున్న వ్యాధుల బారిన పడకుండా చేయాల్సిన అవసరం, ఈ మిద్దె తోటల అవసరాన్ని తను ఎక్కడికెక్కడ అవకాశం ఉండేటప్పుడు కూడా ఒకే ఒకే ఒక్కానించడం తను జరుగుతుంది. తన యొక్క ఈ కళ, అదేవిధంగా లక్షల సంఖ్యలో చేరాలనే తన యొక్క కళ అది స్వాప్నికం అనేది పూర్తిగా ఏదో రోజు అది నిజరూపం దాలుస్తుందని మేము ఆశిస్తూ, మా అందరి టీం ఏదైతే మా టీం ఉండే ఇరవై పాతిక మంది మా టీం అందరి తరపున మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఇప్పటి వరకు మీరు వీడియో అంతా చూశారు. గార్డెన్లో వచ్చి వీళ్ళందరూ ఎవరు ఏంటి అనేసి అంటే మన విజయనగరంలోనే గాజుల రేగలో గల ఆచార్య ఎన్జీరంగా యూనివర్సిటీ నుంచి వచ్చిన స్టూడెంట్స్, ప్రొఫెసరు, సీనియర్ సైంటిస్టులు అండి. వారు వచ్చి ఆ స్టూడెంట్స్కి ఈ మిద్దె తోటల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా కార్యక్రమాలని చెయ్యాలి, ఇంకా జిల్లాలో ఇవన్నీ అందరికీ తెలియాలని వారు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా అందరికీ నా వీడియో ద్వారా కానీ కొంతమందికి ఇంకా చేరాలి అని చేస్తున్న ప్రయత్నానికి వీరందరూ కూడా రావడము, చేయడము, వాళ్ళు నేర్చుకోవడము, వాళ్ళ అనుభవాలు కూడా తెలియచేయడము, ఈ శిక్షణ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం, ఇదంతా కూడా నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈ కార్యక్రమం చేస్తున్న మీకు ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ వారికి మీకు కూడా ధన్యవాదాలు సార్.
నమస్తే. నమస్తే.
నమస్తే అండి, నా పేరు లీలావతి. నేను డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ నుండి వచ్చాను. డెంకాడ మండలంలో వర్క్ చేస్తున్నాను. ఆచార్య ఎన్జీరంగా యూనివర్సిటీలో నేను మిద్దె తోటల పెంపకం మీద ట్రైనింగ్కి వచ్చానండి. నేను నా సార్ తేజస్రావు గారు సార్తో పాటు మేడం ఆదిలక్ష్మి గారితో పాటు ఇప్పుడు మిద్దె తోటల మీద ఎలా పెం మొక్కలు ఎలా పెంచాలి, ఇంటికి కావాల్సిన ఆకుకూరలు, వెజిటబుల్స్, ఫ్రూట్స్, పువ్వులు అన్నీ ఎలా పెంచాలి అనేది మేడం గారు చెప్పారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న వాటిల్లో కూడా డబ్బాలు, మనం వేస్ట్గా యూజ్ చేసిన డబ్బాలు, ప్లాస్టిక్ ఏవైతే మన ఇంట్లో వేస్ట్ ఉంటాయో అట్లా మట్టి నింపుకొని మన ఇంటికి కావాల్సిన ఆకుకూరలు ఫస్ట్ ఎలా నేర్చుకోవాలి, ఎలా పెంచుకోవాలి, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, దానికి ఏదైనా పురుగు తెగుళ్ళు వస్తే మన ఇంటికి కావాల్సిన వేస్ట్ మెటీరియల్తో పాటు మనం పుల్లని మజ్జిగైనా అవ్వచ్చు, బా పడ పాడైపోయిన అరటిపళ్ళు, బెల్లం సార్ చెప్పినట్టు ఇవన్నీ మనం ఎలా యూజ్ చేస్తే మొక్కలు పురుగులు అట్లే కంట్రోల్ చేయొచ్చు. ఒకవేళ అవి వాడిపోయినా అలాంటివి కూడా సాయిల్ ఏమేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి, అవన్నీ కూడా నేను నేర్చుకోవడం జరిగింది. మేడం చెప్పడమే కాకుండా నేను మేడం గారి తోటలోకి వచ్చి ఎలా ఉన్నాయి, ఎలా పెంచుకోవాలి అనేది కూడా మేడం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఇంతటి అవకాశం ఇచ్చిన మేడం గారికి అలాగే మా తేజస్ గారికి ధన్యవాదాలండి.
సార్. ఓకే అమ్మా, మీ పేరు?
లీలావతి.
లీలా గారు. చక్కగా మా గార్డెన్కి వచ్చి సా ఇదంతా ఎంత ఓపిక్గా మీరు అందరూ కూడాను, అందరికీ చెప్తున్నాను నేను, చక్కగా అందరూ వచ్చారు, చక్కగా గార్డెన్లు అన్నీ చూశారు, తెలుసుకున్నారు. మీరు ఎంత ఇన్స్పైర్ అయ్యారో నాకైతే తెలియదు, కానీ ఎంతో కొంత మీ ఇంట్లో ఇంత భారీగా మీరు చేయకపోయినా ఎంతో కొంత చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. చెయ్యండి. మొక్కలు పెంచుతూ ఏదైనా మీకు అందులోనే డౌట్లు ఉంటే క్లియర్ చేయడానికి మనకు ఒక హరిత విజ్ఞాన గ్రూప్ ఉంది. ఇది ఇంకా ఇంకా తెలియడానికి డీప్గా వెళ్ళాలి, కోర్స్ నాకు కావాలనుకుంటే ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ నా యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కూడా చూడండి. ఎంతో కొంత చేయండి. మీ కుటుంబాలని ఆరోగ్యంగా తీర్చిదిద్దుకోవడానికి ఒక ప్రయత్నం ఏదైనా ఉందంటే ఇదే అనమాట, ఆరోగ్యంగాను. ఎందుకంటే బయట కెమికల్ ఫుడ్ మీరు అందరూ తెలిసిందే. ఎంతో కొంత చేయండి. అందరికీ ఆల్ the best. Okay, మీ అందరికీ ధన్యవాదాలు. స్టూడెంట్స్ అందరూ ఎంత ఓపికగా. అదే ముఖ్యంగా ఏంటంటే నేను ఈ టెర్రస్ గార్డెన్ ఎక్కువ చూస్తుంది పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు. కానీ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి యువత ముందుకు రావడం మాత్రం నాకు నిజం సార్. ఇదంతా మీ అదేంటి మీ విశ్వవిద్యాలయం ద్వారాగా వీళ్ళు ఇలా ఎంపిక చేసి ఇలా చూపించడం అంటే చాలా చిన్న విషయం కాదండి. అందుకు మీకు అసలు మాత్రం
వీళ్ళందరికీ గాజుల దగ్గర ఎనర్జీ ఉంది, వీళ్ళందరూ చేయాల్సిందే.
ఇంకొక మొక్క, ఇంకో మాట ఏంటంటే మనం పొలాల్లోకి వెళ్ళేటప్పుడు మనం ఏదైతే అవసరం పిచ్చి మొక్క అనుకునేది మొక్క ఇక్కడ కూడా ఉపయోగించుకోవచ్చు, అది ఏ విధంగా ఉపయోగపడుతుందని కూడా చెప్పారండి.
భగవంతు ఇచ్చిన మెడిసిన్, అది భగవంతు ఇచ్చిన ఆహారంతో
కొండ పిండాకు,
ఏంటి సార్?
కూడిన మెడిసిన్
కొండ పిండాకు ఏదో అది మనకు కలుపు మొక్క.
పిండి నెలే తెలీదు, అది తెలీదు మనకి.
అది. ప్ర ప్రకృతిలో ఇచ్చిన ప్రతి మొక్క ఆహారాన్ని మెడిసిన్గా మార్చి మనకు భగవంతుడు మనకి ఇచ్చాడు. అదన్నీ కూడా తెలుసు.
నెక్స్ట్ మళ్ళీ ఈ మొక్క కూడా మాకు పొలాల్లో దొరుకుతుంది అన్న పిచ్చి మొక్క అనుకునే సార్
గోల్డ్, దాని పేరు Golden fruit, golden fruit.
అది కలుపు చాలా పెద్ద కలుపు.
అలాగే మీ యువత ఈ రంగంలోకి రావడం అనేది నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది.
అలాంటివి కూడా మాకు.
నేను ఎప్పుడు కోరుకునేది అదే, కుటుంబాలు కాపాడుకోవడం. వయసు అయిపోయిన తర్వాత మేము పండించడం కాదు, మీరు వయసులో ఉన్నప్పుడు ఇవన్నీ విషయాలు తెలుసుకుంటూ ఎంతో కొంత చేసిన మీ కుటుంబాలు ఉపయోగపడుతుంది అనేసి నా ఆశ. దాన్ని ఈ రోజు ఇంతమంది యువతను నేను చూడడం చాలా చాలా ఆనందంగా ఉందండి. ఈ సంస్థ వరకు మాత్రం ధన్యవాదాలు.
Thank you madam.
నమస్తే అండి, నా పేరు రవి. మేము డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ నుంచి మిద్దె తోటల పెంపకం మీద అవగాహన కార్యక్రమానికి రావడం జరిగింది. అంటే ఏంటంటే ఇక్కడ మేము ఎక్స్పోజర్ విజిట్లో భాగంగా మేడం గారు ఫీల్డ్ చూడడానికి వచ్చాం. సో ఇక్కడ ఏదైతే ఉందంటే మేము ఫీల్డ్లో పండించింది ఏదైతే ఉందో ఈవిడ ధారాళంగా మిద్దె మీదే ఉన్న ప్లేస్ని, ఇంట్లో ఉన్న వేస్టేజ్ని వాడుకొని చాలా ఆరోగ్యవంతమైన పంటలని పండించడం మాకు చాలా బాగా నచ్చిన అంశం. సో మేము ఇక్కడ ఏదైతే నేర్చుకున్నామో దీన్ని మేము ఒక్కొక్కరు వేరే వేరే మండలాల్లో వర్క్ చేస్తున్నాం. ఒక్కొక్కరు సుమారుగా ఒక డెబ్బై నుంచి ఎనభై గ్రామాలు పనిచేస్తున్నాం. ఈ డెబ్బై నుంచి ఎనభై గ్రామాల్లో కూడా ఏవైతే ఈ తోటలు ఉన్నాయో మేము అక్కడ దీన్ని ఎక్స్పోజ్ ఇక్కడ ఏదైతే నేర్చుకున్నదో అది పెట్టాలని మేము మాకు అనుకుంటున్నాం. సో thank you madam, మీరు చాలామందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. సో ఇలాంటివి మేము అందరికీ తీసుకెళ్ళాలని మాకు ఒక బాగుంది డెమాన్స్ట్రేషన్ అనేది.
అంటే తప్పకుండా దానిలో నన్ను కూడా భాగస్వామ్యం చేయండి, నేను కూడా తప్పనిసరిగా చేద్దాం.
మేము సో ఇరవై నాలుగు మండలాల్లో వర్క్ చేస్తున్నాం. ఈ ఇరవై నాలుగు మండలాల్లో కూడా
ఇరవై నాలుగు మండలాలు అంటే జిల్లా అంతా కవర్ చేస్తారు అయితే
సో
రెండు జిల్లాలు,
మీరు.
మేము మన
రెండో జిల్లా
రెండు జిల్లాలు,
విజయనగరం శ్రీకాకుళం
శ్రీకాకుళం, విజయనగరం,
సంతోషం.
డిస్ట్రిక్ట్లో ఇరవై నాలుగు మండలాల్లో ఏదైతే ఉందో ఇక్కడ మనకి ఈ యాజ్ పర్ ఈ డిజైన్ ఉంది, చాలా బాగుంది. అన్ని మండలాలకు తీసుకెళ్లే బాధ్యత అయితే డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ తీసుకుంటున్నాము.
ఓకే ఓకే ఓకే, తప్పకుండా, చాలా సంతోషంగా ఉంది.
సో దానికి మీరు సపోర్ట్ చేయండి. సారాలు ఎలాగో మాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంటారు.
తప్పకుండా అండి.
మేము ఏ ట్రైనింగ్ అయినా సారాల దగ్గర నేర్చుకుంటాం. ఇప్పుడు కొత్తగా మీ దగ్గర వచ్చి ఇలాగ ఎక్స్పోజర్ మాకు తెలియని విషయం, కొత్త విషయాన్ని ఈరోజు మేము మీ దగ్గర నేర్చుకున్నాం.
ఓకే సార్,
చాలా thank you అమ్మా.
మీ ద్వారాగా ముందుకెళ్ళడం నాకు మరి సంతోషంగా ఉంది ఈ విషయం.
సో మేము మేము ఈ ఇరవై నాలుగు మండలాల్లో తీసుకెళ్లే బాధ్యత మాత్రం డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ తీసుకుంటుంది అనమాట.
ఇరవై నాలుగు మండలాలు ఉత్తరాంధ్ర సగం కవర్ అయిపోయింది మీ ద్వారాగా, రెండు జిల్లాలు.
రెండు జిల్లాల్లో.
చాలా సంతోషంగా ఉంది, ధన్యవాదాలు.
Thank you madam.
Friends, ఇదండి వీడియో. నేను చేస్తున్న చిరు ప్రయత్నానికి ఇలాగా నాకు వీరు కూడా తోడవడం, మరింతగా మనం మిద్దె తోటల్ని ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకెళ్ళడానికి ముందుకు మనకు అవకాశం దొరికినందుకు చాలా చాలా ఆనందంగా ఉందండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.